ఇంకా ఈ గాడిదలు మాత్రం నీ దగ్గరే ఉన్నాయన్నమాట. పైగా ఈ కొత్త వాహనం ఏంటి?
నేను టీవీ ఆఫ్ చేసి ఇక్కడ టేబుల్ మీద పెట్టేసి వెళ్ళాను రిమోట్. కిచెన్కి వెళ్ళి సీతాఫలం తినేసి తింటూ ఉన్న సౌండ్ వచ్చింది. ఎవరు ఆన్ చేశారబ్బా, నేను అమ్మ కిచెన్లోనే ఉన్నాం కదా అని వచ్చి చూస్తే చూడండి టీవీ ఆఫ్లో ఉంది, సౌండ్ అయితే వస్తుంది. చూసారా చూసారా, సౌండ్ ఇంకా వస్తుంది చూడండి. నేను హాట్స్టార్లో చూస్తున్నా. సో చూసారా, ఇది ఆటోమేటిక్ ఆన్ అవుతుంది. కొంచెం బ్యాక్ పెడుతున్నా, చూసారా, అదే ఆన్ అయ్యి ఆటోమేటిక్గా ప్లే అవుతుంది. టీవీ ప్రాబ్లమా? మా ఫ్రెండ్కి చెప్తే మీ ఇంట్లో ఏదో ఉంది చూపించుకో అంటుంది. టీవీ చూపించాలా ఇంకేం చూపించాలా అర్థం కావట్లేదు. ఇంతకుముందు 2 టైమ్స్ అలా జరిగింది కూడా ఇలాగే. రాగి ముద్ద ఆకుకూర ఎమ్మీ ఎమ్మీ. యాక్చువల్గా ఇది రాగి ముద్ద నాన్ వెజ్కి బాగుంటుంది, చికెన్ కానీ మటన్ కానీ అలాంటి కర్రీస్ బాగుంటాయి. మాది రాయలసీమ కాబట్టి మాకు డైలీ ముద్ద తినే అన్ని కర్రీస్లో ముద్ద తినే అలవాటు కాబట్టి మాకు బాగానే ఉంటుంది. సో ఇలా చిన్నగా కట్ చేసుకొని దీనికి ఇలా ఇలా స్నానం చేయించాలి కొంచెంగా. నేనైతే ఇంతే తింటాను, ఇంకా తక్కువ కూడా తింటాను. ఇంత ఇలా ఇలా స్నానం చేయించి అలా పెట్టి ముంగేయాలి. ముద్దని నమలకూడదు, కొత్తగా తినేవాళ్ళు నములుతారనమాట, అందుకని చెప్తున్నా నమలకూడదు, మింగేయాలి. చూడండి, ఇప్పుడే ఒక వీడియో తీసాను నేను, మీకు చెప్పి వీడియో తీసేసి తినేసి వస్తున్నా. రాగి ముద్ద ఆకుకూర మళ్ళీ ఆన్ అయింది, మళ్ళీ చూద్దాం ఒకసారి. వాయిస్ మాత్రం వస్తుంది, పిక్చర్ రావట్లే. ఏదో Hotstar, Disney Hotstar, Disney plus Hotstar ఇది చూసారా, ఆటోమేటిక్ ప్లే అవుతుంది. ఇదో పవర్ బటన్ ఉంది కదా, ఈ పవర్ బటన్ ప్రెస్ చేసి ఆఫ్ చేస్తున్నా. మళ్ళీ ఒక 15-20 మినిట్స్కి మళ్ళీ ఆన్ అవుతుంది. సో ఇలా పిక్చర్ రాకపోయినా ఓన్లీ సౌండ్ వస్తుంది, ఎందుకనేది అర్థం కావట్లేదు.